Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గ్రూప్ 1 మెయిన్స్ మార్కులు విడుదల అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సబ్జెక్టుల వారీగా వెబ్సైట్లో ఉంచిన టీజీపీఎస్సీ అభ్యర్థులు వారి లాగిన్ ద్వారా చూసుకోవాలంటూ వెల్లడించడం జరిగింది. మనకు 16వ తేదీ సాయంత్రం 5 గంటల వరకే అందుబాటులో ఉంటాయి. అభ్యంతరాలుంటే రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకోవచ్చు. రీకౌంటింగ్ పూర్తయిన తర్వాతే మనకు జనరల్ ర్యాంకింగ్స్ విడుదల అంటూ మనకు గ్రూప్ 1 సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే సబ్జెక్టుల వారిగా అయితే వెబ్సైట్లో ఉంచిన టీజీపీఎస్సీ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షల్లో అభ్యర్థులు తాము సాధించిన మార్కులపై అభ్యంతరాలు ఉంటే రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే టీజీపీఎస్సీ కల్పించింది. అందుకోసం అభ్యర్థులు ఈ నెల 24వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఫీజు చెల్లించాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఒక్కో పేపర్కు 1000 రూపాయల చొప్పున ఫీజు నిర్దేశించింది. ఫీజు చెల్లింపు కోసం అభ్యర్థులు టీజీపీఎస్సీ ఐడి ద్వారా లాగిన్ అయ్యాక నిర్దేశించిన ఆప్షన్స్ ద్వారా ఆన్లైన్ పద్ధతిలోనే చెల్లించాలంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అనర్హతకు గురైన అభ్యర్థులకు రీకౌంటింగ్ అయితే అవకాశం ఉండదు. అదేవిధంగా అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికెట్లను కూడా నోటిఫికేషన్లో అనెక్జర్ 6లో నిర్దేశించిన ప్రకారం అందుబాటులో ఉంచుకోవాలంటూ కమిషన్ అయితే సూచించింది. సో మనకు ఏ డాక్యుమెంట్స్ ఏ విధంగా ఉంచుకోవాలనే విషయాల మీద ప్రత్యేకమైన వీడియో అయితే మీకు అందుబాటులోకి తీసుకొస్తాను. అదేవిధంగా త్వరలో జనరల్ ర్యాంకింగ్స్ అంటూ వార్త తెలుసుకోవచ్చు. రీకౌంటింగ్ ప్రక్రియ కొలిక్కి వచ్చిన తర్వాత అభ్యర్థుల మార్కులను వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఆ తర్వాత జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను టీజీపీఎస్సీ విడుదల చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెలాఖరు లేదా వచ్చే నెల మొదటి వారంలో జీఆర్ఎల్ను విడుదల చేసే అవకాశం ఉందంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. ఆ తర్వాత ప్రాథమిక జాబితాకు ఎంపికైన అభ్యర్థుల వివరాలను విడుదల చేయడం జరుగుతుంది. సో వారికి వ్యక్తిగతంగా కూడా సమాచారం ఇవ్వనున్నట్టు కమిషన్ అయితే వెల్లడించడం జరిగింది. ఏవైనా సాంకేతిక సమస్యలకైతే కమిషన్ టెక్నికల్ డెస్క్ను సంప్రదించాలంటూ టీజీపీఎస్సీ అయితే మనకు కోరడం జరిగింది. దానికి సంబంధించి helpdesk@tspsc.gov.inలో సంప్రదించవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఏడాదిలోనే ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు రాష్ట్రంలో గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో టీజీపీఎస్సీ రికార్డు సృష్టించిందంటూ మనకు పాయింట్ కూడా చూసుకోవచ్చు. గతంలో గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీ ప్రక్రియ ఏళ్ల తరబడి సాగేది, ఈసారి ఏడాది కాలంలోనే కొలిక్కి తెచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ కొంత రికార్డు అని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు చూసుకుంటే పేపర్ వారీగా 7 పేపర్ల మార్కులను కమిషన్ అయితే వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. అభ్యర్థులు వారి టీజీపీఎస్సీ ఐడి, అదేవిధంగా మెయిన్ పరీక్షల హాల్ టికెట్ నెంబరు, పుట్టిన తేదీ, వన్ టైం పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి మార్కుల ఫలితాలు చూసుకోవచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ ఫలితాలు అయితే ఈ నెల 16వ తేదీ సాయంత్రం 5 గంటల వరకే అందుబాటులో ఉంటాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులు మార్కుల జాబితాలు అయితే డౌన్లోడ్ చేసుకోవాలంటూ టీజీపీఎస్సీ అయితే కోరడం జరిగింది. గ్రూప్ 1 నియామకాల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఈ మార్కుల జాబితా అందుబాటులో ఉంచుకోవాలంటూ మనకైతే సూచించడం జరుగుతుంది. సో నిబంధనల ప్రకారం రిజెక్టెడ్ మరియు ఇన్వాలిడ్ అదేవిధంగా డిస్క్వాలిఫైడ్ కేటగిరీలోకి వచ్చిన అభ్యర్థుల మార్కుల జాబితానైతే ప్రస్తుతం విడుదల చేయలేదు. అదేవిధంగా కోర్టు ఆదేశాలతో మెయిన్స్ పరీక్షలు రాసిన అభ్యర్థుల మార్కుల జాబితాను కూడా హైకోర్టు ఉత్తర్వులకు లోబడి కమిషన్ విడుదల చేయలేదంటూ మనకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మనకు తేజస్వినికి 532.5 మార్కులు అంటూ వార్త చూసుకోవచ్చు. మరికొందరికి 500కు పైగా మార్కులు అంటూ ఇవ్వడం జరిగింది. గ్రూప్ 1 ప్రాథమిక మార్కుల వెల్లడితో పోస్టులపై అంచనాలో అభ్యర్థులు అంటూ కొంత వార్త చూసుకోవచ్చు. గ్రూప్ 1 ప్రధాన పరీక్షల ప్రాథమిక మార్కుల వెల్లడితో ఏ పోస్టు వస్తుంది, మెరిట్ జాబితాలో చోటు దక్కుతుందా లేదా అనే విషయమై తమకు వచ్చిన అదేవిధంగా తోటి అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులు అయితే కొంత అంచనాలు అయితే వేయడం జరుగుతుంది. వాట్సాప్ మరియు టెలిగ్రామ్ గ్రూపులో ఎవరికి ఎన్ని మార్కులు వచ్చాయన్న చర్చలు కూడా జరుగుతున్నాయంటూ చూసుకోవచ్చు. ఇంగ్లీష్ మార్కులు మినహాయించి మిగతా 6 సబ్జెక్టులు కలిపి మొత్తం 900 మార్కులు, ఒక్కో పేపర్కు 150 మార్కులు ఉండగా అభ్యర్థులు ఎక్కువ మందికి 400 లోపు వచ్చాయంటూ మనకు వార్త చూసుకోవచ్చు. కొందరు 500కి పైగా మార్కులు కూడా సాధించడం జరిగింది. అభ్యర్థులు స్వయంగా ప్రకటించుకున్న మార్కులను పరిగణలోకి తీసుకుంటే అధికార సమాచారం మేరకు అత్యుత్తమ మార్కులు సాధించిన వారిలో మహిళలు ఎక్కువ మంది ఉన్నట్లు మనకైతే కొంత పేర్కొనడం జరిగింది. సో మనకు హనుమకొండ జిల్లాకు చెందిన తేజస్విని 532.5 మార్కులు వచ్చాయంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. హైదరాబాద్కు చెందిన శివరాజు పబ్బ 506, జి చందన 503.5 మార్కులు సాధించారంటూ ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు 450 నుంచి 500 మార్కులు సాధించిన అభ్యర్థులు అయితే మెరుగైన పోస్టు సాధించే అవకాశం ఉందంటూ మనకైతే నిపుణులు ఒక అంచనా వేయడం జరుగుతుంది. సో అత్యధిక మార్కులు పొందిన అభ్యర్థులు సివిల్స్ అభ్యర్థులు కూడా ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో 2 సార్లు ప్రిలిమ్స్ రద్దయినప్పటికీ అభ్యర్థులు పట్టుదల కోల్పోలేదు. 3-4 పేపర్లలో అత్యధిక మార్కులు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రధానంగా తెలుగు మాధ్యమం అభ్యర్థులు మంచి మార్కులు పొందారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి గ్రూప్ 1కి సంబంధించి ఫలితాలు ప్రకటించడం జరిగింది. దీనిపైన కొంత అభ్యంతరాలకు కూడా గడువు ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మరొక నెల రోజుల్లో పూర్తి స్థాయి ఫలితాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ప్రాథమిక కీనే ఫైనల్ కీ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. సో మనకు ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పరీక్షపై MHSRB ప్రకటన అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు చాలా రోజులుగా వెయిట్ చేస్తున్న MHSRB lab technician grade 2 ఫలితాలు అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి అప్డేట్ సమాచారం మనకు నిన్ననే వీడియో రూపంలో అందించాను. అదేవిధంగా కమ్యూనిటీ ట్యాబ్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. సో మనకు గత ఏడాది నవంబర్ 11 నిర్వహించిన ల్యాబ్ టెక్నీషియన్ గ్రేడ్ 2 పరీక్షలకు సంబంధించి 2024 నవంబర్ 12 విడుదల చేసిన ప్రాథమిక కీనే తుదికీగా నిర్ణయించినట్టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ రిక్రూట్మెంట్ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ CBT విధానంలో జరిగిన ఈ పరీక్ష ప్రాథమిక కీపై బోర్డు 2024 నవంబర్ 14 సాయంత్రం 5 గంటల వరకు అభ్యంతరాలు స్వీకరించింది. సో వచ్చిన అభ్యంతరాలను కమిటీకి పంపించడంతో కమిటీ ఎలాంటి పొరపాట్లు జరగలేదంటూ మనకు ప్రాథమిక కీనే ఫైనల్ కీగా మనకు పేర్కొనడం జరిగింది. దీంతో ప్రాథమిక కీనే ఫైనల్ కీగా ప్రకటించినట్టు మనకు బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించిన ఫైనల్ కీని అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. సో మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ని అయితే త్వరలో విడుదల చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ సంబంధించి చూసుకుంటే మనకు ప్రాథమిక రిటర్న్ టెస్ట్లో ఎవరైతే రాశారో దానికి సంబంధించిన మార్కులు మాత్రమే ప్రకటించడం జరిగింది. ఎవరైతే సర్వీసు బేస్డ్ ఉన్నారో వారికి కొంత వెయిటేజ్ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ మార్కులు యాడ్ చేయలేదు. యాడ్ చేసిన తర్వాత మనకు ప్రొవిజనల్ మెరిట్ లిస్టు విడుదల చేస్తామంటూ మనకు పేర్కొంటుంది. సో దానికి సంబంధించిన అప్డేట్ రాగానే మన ఛానల్ అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను.
అదేవిధంగా ఇంటర్ ప్రశ్నలో అస్పష్టత, అటెంప్ట్ చేస్తే మార్కులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ఇంటర్మీడియట్ బోర్డు సోమవారం నిర్వహించిన రెండో సంవత్సరం ఇంగ్లీష్ పేపర్లోని 7వ ప్రశ్న పై చార్ట్లో గీతల ముద్ర అస్పష్టంగా ఉన్నట్టు విద్యార్థులు అయితే ఇంటర్మీడియట్ బోర్డు దృష్టికి తీసుకురావడం జరిగింది. దీనిపై సబ్జెక్టు నిపుణులతో చర్చించిన బోర్డు అధికారులు విద్యార్థులకు న్యాయం చేయాలంటూ నిర్ణయించడం జరిగింది. ఇందుకోసం ఆ 7వ ప్రశ్నకు సమాధానం రాయడానికి ప్రయత్నించిన వారందరికీ మార్కులు ఇవ్వాలంటూ నిర్ణయించినట్టు మనకు ఇంటర్ బోర్డు అయితే పేర్కొనడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1 సంబంధించి మరో పాయింట్ చూసుకుంటే అత్యధికంగా 570 మార్కులు అంటూ మనకు వార్త చూసుకోవచ్చు. ఎక్కువ మందికి 470 నుంచి 420 మార్కులు వచ్చాయంటూ మనకు చూసుకోవచ్చు. గ్రూప్ 1 ఫలితాలు విడుదల చేసిన టీజీపీఎస్సీ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు అభ్యర్థులు 900 మార్కులకు గాను 500కు పైగా మార్కులు సాధించారంటూ ఇవ్వడం జరిగింది. ఓ అభ్యర్థి 570 మార్కులు కూడా సాధించగా ఓ మహిళా అభ్యర్థికి 532.5 మార్కులు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో మరికొందరు 530, 512, 480 మార్కులు సాధించినట్టుగా కూడా మనకు పేర్కొనడం జరుగుతుంది. టాపర్ల వివరాలు మాత్రం టీజీపీఎస్సీ అయితే వెల్లడించలేదు. సో మనకు 2 రోజుల తర్వాత దీనిపైన కొంత వివరాలు సేకరించిన తర్వాత దీనిపైన కట్ ఆఫ్ వీడియో కూడా మనం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి అప్డేట్ సమాచారం మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో మనకు చూసుకుంటే దాదాపుగా ఈ నెల 20 లోపు అన్ని ఫలితాలు టీజీపీకి సంబంధించి విడుదల కాబోతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఏదైనప్పటికీ కొంత స్పీడప్ అయితే అందుకుందని చెప్పుకోవచ్చు. సో మనకు రాబో నోటిఫికేషన్ సంబంధించి కూడా మీ యొక్క ప్రిపరేషన్ అయితే సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు గ్రూప్ 2 ఫలితాలంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మనకు ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల భర్తీకి నిర్వహించిన గ్రూప్ 2 పరీక్ష ఫలితాలు మంగళవారం విడుదల కానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ని అయితే టీజీపీఎస్సీ మంగళవారం విడుదల చేయనున్నదంటూ ఇవ్వడం జరిగింది. 783 పోస్టుల భర్తీకి 2022లో గ్రూప్ 2 నోటిఫికేషన్ విడుదల కాగా 5 లక్షలకు పైగా అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. 2023 ఆగస్టు 29 మరియు 30 తేదీల్లో పరీక్షలు అయితే నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి అయితే ఈరోజు GRL list అయితే రాబోతుంది. సో దీనికి సంబంధించి అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ప్రతి నోటిఫికేషన్కు వర్గీకరణ వర్తింపజేయాల్సిందే అంటూ సో మందకృష్ణ మాదిగ అంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చిన వాటికి ఈ చట్టాన్ని అయితే కొంత అమలు చేయడం కోర్టు వివాదాలకు ఆస్కారం ఉంది కాబట్టి దీన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశం అయితే ఉండకపోవచ్చు. ఇదే విషయాన్ని మనం గత వారం 10 రోజులుగా మనం అప్డేట్ చేస్తూనే ఉన్నాం. సో దానికి సంబంధించి మరొక పాయింట్ కూడా వచ్చింది, దాన్ని ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా యువికాతో ఆలోచనలకు మెరుగంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. యువ శాస్త్రవేత్తలుగా ఎదిగేందుకు అవకాశం, ఇస్రో యువ విజ్ఞాన కార్యక్రమం 2025 అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. విద్యార్థుల నుంచి దరఖాస్తులకు ఆహ్వానం, 9వ తరగతి చదువుతున్న వారు అర్హులంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల 23వ తేదీ వరకు దరఖాస్తుకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకు ఏప్రిల్ 7న ఎంపికైన విద్యార్థుల జాబితాను విడుదల చేస్తారు. మే 18న విద్యార్థులను ఆహ్వానిస్తారు. మే 19 నుంచి 30 వరకు యువిక 2025 కార్యక్రమం నిర్వహణ, మే 31న ముగింపు కార్యక్రమంలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతుల పంపిణీ, అదేవిధంగా ఎంపికైన విద్యార్థులు బస్సులు రైళ్ల ద్వారా వెళ్తే ప్రయాణ రాయితీ కల్పించడంతో పాటు వసతి బస ఏర్పాటు చేస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఏదైతే మనకు ఇస్రోకు సంబంధించి కొంత అవకాశం అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ నెల 23వ తేదీలోగా అర్హులైన అభ్యర్థులు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి వివరాల కోసం అయితే isro.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకుని అప్లికేషన్ చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కొత్త జూనియర్ అధ్యాపకులకు నియామక పత్రాలు అంటూ వార్త చూసుకోవచ్చు. రేపు సీఎం చేతుల మీదుగా అందజేత. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో వివిధ సబ్జెక్టుల బోధనకు ఎంపికైన 1286 మంది జూనియర్ అధ్యాపకులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ నెల 12న నియామక పత్రాలు అందజేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు గత నెలలో వారికి ఇంటర్ విద్యాశాఖ అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించి పోస్టింగ్లు కూడా కేటాయించిన సంగతి తెలిసిందే. సో మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో వారికి కొంత వాయిదా అయితే పడడం జరిగింది. సో వీరికైతే బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు అందజేయనున్నారంటే ఇవ్వడం జరిగింది. సో వేదిక ఎక్కడన్నది మాత్రం మంగళవారం ఖరారు చేయనున్నారంటే ఇవ్వడం జరిగింది. సో దాదాపుగా 14 ఏళ్ల తర్వాత కొత్తగా జూనియర్ అధ్యాపకుల నియామకాలకు సంబంధించి నియామక పత్రాలు అందుకోబోతున్నారు. 14 ఏళ్ల తర్వాత జూనియర్ లెక్చరర్ సంబంధించి నియామకం అయితే చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఏప్రిల్ 2 నుంచి జేఈ మెయిన్స్ సెషన్ 2 పరీక్షలు అంటూ వార్త చూసుకోవచ్చు. జేఈ మెయిన్స్ 2020 సెషన్ 2కు సంబంధించి పరీక్ష తేదీలను అయితే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ప్రకటించింది. వచ్చే నెల 2 నుంచి దేశవ్యాప్తంగాను అదేవిధంగా 15 విదేశీ నగరాల్లోనూ ఈ పరీక్షలు జరుగుతాయంటూ మనకు పేర్కొనడం జరిగింది. పేపర్ 1 బీఈ బీటెక్ పరీక్షను రోజు 2 షిఫ్టుల్లోనూ, అదేవిధంగా పేపర్ 2A బీఆర్కు, పేపర్ 2B B ప్లానింగ్లను సింగిల్ షిఫ్ట్లో నిర్వహిస్తారంటూ ఇవ్వడం జరిగింది. ఏప్రిల్ 2, 3 మరియు 4, 7 తేదీలో పేపర్ 1 బీఈ బీటెక్ పరీక్ష జరుగుతుంది. అదేవిధంగా మొదటి షిఫ్ట్ ఉదయం 9 గంటల నుంచి రెండో షిఫ్టు మధ్యాహ్నం 3 గంటల నుంచి జరుగుతుంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే nta.ac.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కెనడా ప్రధానిగా మార్కు కార్నీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సెంట్రల్ బ్యాంక్ గవర్నర్గా గతంలో సేవలందించిన బ్యాంకింగ్ రంగ ప్రముఖుడు మార్కు కార్నీని కెనడా ప్రధాని పీఠం వరించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు జస్టిన్ ట్రూడో స్థానంలో మనకు ప్రధానిగా కెనడా ప్రధానిగా మార్క్ కార్నీ రాబోతున్నారు. అదేవిధంగా మరో పాటు తీసుకుంటే భూభారతిలో 6 నుంచి 7 మాడ్యూళ్ళు అంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఫార్మర్స్ రెడీ చేసిన ఆఫీసర్లు రూల్స్కు తగ్గట్టుగా ప్రస్తుత పోర్టల్ అప్గ్రేడ్, కొత్త దానికోసం రిజిస్ట్రేషన్లకు నో బ్రేకు, ఎలాంటి తప్పులు లేకుండా చేసేందుకు కసరత్తు అంటూ మనకు తెలంగాణ భూభారతికి సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో చూసుకుంటే మనకు ధరణి పోర్టల్లో 33 మాడ్యూళ్లతో జనాన్ని కన్ఫ్యూజ్ చేశారంటే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొత్తగా 6 నుంచి 7 మాడ్యూలే ఉండబోతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి విధి విధానాలు అయితే రూపొందించడం జరిగింది. ఇది అమల్లోకి వస్తేనే మనకు విఆర్ఓ పైన కొంత క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే కింది స్థాయి సిబ్బంది లేకుండా దీన్ని అమలు చేయడం కొంత సాధ్యం కాదు కాబట్టి సో మనకు దీనికి సంబంధించి భూభారతి రెడీ అవుతుంది అంటే సో కొంత విఆర్ఓకి సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం రాబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అస్సాంకు సొంత శాటిలైట్ అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. దేశంలోని తొలి రాష్ట్రంగా రికార్డు వెల్లడించిన సీఎం హిమంత బిశ్వశర్మ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దేశంలో సొంత ఉపగ్రహాన్ని కలిగిన రాష్ట్రంగా అస్సాం అవతరించబోతుందంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్రానికి సొంత ఉపగ్రహాన్ని ASSAM SAT పేరుతో ఏర్పాటు చేస్తున్నారంటూ మనకు ఉపగ్రహం గురించి కొంత హిమంత బిశ్వ శర్మ అయితే ప్రకటించడం జరిగింది. దీనికోసం ఇస్రోతో చర్చలు జరుపుతున్నట్టు కూడా మనకు స్పష్టం చేయడం జరిగింది. అస్సాం రాష్ట్రానికి కీలకమైన ప్రాజెక్టుల కోసం అదేవిధంగా అవసరమైన సమాచారాన్ని సేకరించడానికి ఈ ఉపగ్రహం ఉపయోగపడనుందంటూ మనకు చెప్పడం జరిగింది. సో ఇది కనుక అమల్లోకి వస్తే ఉపగ్రహాన్ని కలిగిన సొంత రాష్ట్రంగా అస్సాం అయితే చరిత్రకెక్కబోతుంది. దీనికి సంబంధించి అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పాత నోటిఫికేషన్లోని నిబంధనలు మార్చలేమంటూ మనకు వార్త చూసుకోవచ్చు. గతంలో ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలోని నిబంధనలు ఇప్పుడు మార్చడం సాధ్యం కాదు. కొత్త రిజర్వేషన్లు నిబంధనలు పాత నోటిఫికేషన్లకు వర్తింపజేస్తే కోర్టులు కొట్టివేస్తాయంటూ మనకు ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు తీర్పు తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇవ్వలేదు. ఇక ముందు ఇచ్చే నోటిఫికేషన్లకు కొత్త నిబంధనలు వర్తిస్తాయంటూ మనకైతే పేర్కొనడం జరిగింది. సో కాబట్టి పాత నోటిఫికేషన్లకు ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే ఇంప్లిమెంట్ చేయడం అసాధ్యం. సో ఒకవేళ ఇంప్లిమెంట్ చేస్తే కోర్టు కేసు తోటి వాయిదాలు జరిగి రద్దయ్యే అవకాశం ఉంది కాబట్టి సో ప్రభుత్వం అయితే ఆ దిశగా ముందుకు వెళ్ళడం లేదు. సో దీనిపైన ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రేపటి నుంచి అసెంబ్లీ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మనకు ఈ నెల 17న ఎస్సీ వర్గీకరణ బిల్లుపై, అదేవిధంగా 18న బీసీలకు 42% రిజర్వేషన్లపై అసెంబ్లీలో చర్చించి ఆమోదం తీసుకుంటారంటూ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ నెల 12న తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా చల్లని క్రిమిలేయర్ సర్టిఫికేట్ అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ అభ్యర్థి ఎంపిక రద్దు, తర్వాత మెరిట్ అభ్యర్థిని ఎంపిక చేసిన టీజీపీఎస్సీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు సంపన్న కుటుంబానికి చెందిన వాడైనా తాను పేదవాడినంటూ నాన్ క్రిమినల్ సర్టిఫికేట్తో వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ VSA ఉద్యోగం పొందాలనుకున్న ఆ అభ్యర్థి ఆశ నెరవేరలేదంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే విచారణ జరిపి అతన్ని అనర్హునిగా ప్రకటిస్తూ ఎంపికనైతే రద్దు చేయడం జరిగింది. ఆ తర్వాతి స్థానంలో అభ్యర్థిని VSA ఉద్యోగానికి ఎంపిక చేసిందంటూ మనకు టీజీపీఎస్సీ అయితే మనకు పేర్కొనడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగానికి ఎప్పుడైనా ఒక అర్హత లేని సర్టిఫికేట్ కనుక పొందుపరిస్తే అది ఎన్నడున్నా మనకు ప్రమాదమే. సో కాబట్టి దానికి సంబంధించి జాగ్రత్తగా మీరు డాక్యుమెంట్స్ అయితే ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అస్త్రా MK3 క్షిపణి పేరు గాండీవిగా మార్పు అంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు defence research and development organisation అభివృద్ధి చేస్తున్న air to air missile Astra MK3 పేరును గాండీవగా మార్చిందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు గాండీవ అనేది మహాభారతంలోని అర్జునుడి ధనస్సు పేరు అంటూ మనకు పేర్కొనవచ్చు. సో మనకు అస్త్రా MK3 అనేది అస్త్ర క్షిపణి సిరీస్లో మూడోది. సో దీనిని అస్త్ర MK1 అదేవిధంగా MK2 క్షిపణుల తర్వాత భారత డైనమిక్స్ లిమిటెడ్ BDLతో కలిసి DRDO అభివృద్ధి చేస్తుందంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది వాతావరణంలో ఉండే ఆక్సిజన్ను ఆక్సీకరణ కారకంగా ఉపయోగించే అత్యాధునిక సాంకేతిక solid fuel ducted ramjet propulsion system ద్వారా పనిచేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు 300 నుంచి 350 కిలోమీటర్ల పరిధి వరకు నిర్దేశించిన లక్ష్యాలను చేరగలదంటూ మనకు అస్త్ర క్షిపణి గురించి ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క పేరైతే మార్చడం జరిగింది కాబట్టి గాండీవగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఐఫాలో అవా అంటూ మనకు 10 అవార్డులు కైవసం చేసుకున్న లఫతా లేడీస్ అంటూ వార్త చూసుకోవచ్చు.
చలనచిత్ర అవార్డుల విజేతల ప్రకటన అంటూ మరొక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఉత్తమ చిత్రం లపతా లేడీసు, ఉత్తమ నటుడు కార్తీక్ ఆర్యన్ బూల్ బులయ్య 3 మూవీకి గాను, అదేవిధంగా ఉత్తమ నటి నితాని గోయల్ లపతా లేడీస్ మూవీకి గాను, అదేవిధంగా ఉత్తమ దర్శకురాలు కిరణ్ రావు లపతా లేడీసు, ఉత్తమ దర్శకుడు తొలి పరిచయం కునాల్ ఖేము అంటూ వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే మనకు కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు అవార్డులకు సంబంధించి కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఏ అవార్డుని ఏ ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉందో తెలియదు కాబట్టి ప్రతి అవార్డుకు సంబంధించి గుర్తుంచుకునే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే సిఎస్ఎఫ్ పోలీస్ అవుతారా అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మనకు 1161 కానిస్టేబుల్ ట్రేడ్స్మెన్ పోస్టులను భర్తీ చేయనున్నదంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 3 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే సిఎస్ఎఫ్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా యూపీఎస్సీ కూడా సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్ పరీక్ష 2025కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. మొత్తం 357 పోస్టులకు గాను నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 25 వరకు ఉంది. ఎగ్జామ్ వచ్చి ఆగస్టు 3న కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు టైం ఉంది కాబట్టి ప్రిపరేషన్కి అయితే సో మీరు అప్లికేషన్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ బరోడాలో కూడా 4000 అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 11 వరకు ఉంది. అదేవిధంగా సిఎస్ఆర్ ఐహెచ్బిటిలో కూడా 10 జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 28 వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.